హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. అంటే స్టిచ్చింగ్కి ఇచ్చామన్నమాట బ్లౌజెస్, అవి తెచ్చుకోవడానికి వెళ్ళి అటు నుంచి అటు ఎగ్జిబిషన్కి వెళ్దాము అనుకున్నాము. అంటే మొన్న వీడియోస్లో చూసాము జలకన్యలది ఎగ్జిబిషన్ పెట్టారు అని చూసామన్నమాట. లాస్ట్ టైం కూడా అలాగే చూసి వెళ్ళేపాటికి ఎగ్జిబిషన్ అయిపోయింది.
జలకన్య
ఈసారన్నా కరెక్ట్గా కనుక్కుని వెళ్తున్నాము.
ఇట్లా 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 ఊపుకుంటూ వెళ్ళిద్ది జలకన్య.
జున్ను అయితే రెడీగా ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఇంటి దగ్గర ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చాము, అది తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. మా మహిని పాపం బందీ చేస్తాను, పాపం నుంచి ఏడుస్తున్నాడు చూడండి. మహి బాయ్ నాన్న, ఇప్పుడే వెళ్ళి వచ్చేస్తాం సరేనా? వాళ్ళు మాత్రం ముందుగా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు చూడండి. మా జున్నుకి ఆచి అంటే చాలు ముందుంటాడు వెళ్ళిపోవడానికి. హలో అన్నదమ్ములు ఈరోజు మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేశారు. జున్ను జున్ను హెల్త్ కాన్షియస్, మాస్క్ పెట్టుకుంటున్నాడు. అబ్బా బయటకంటే చాలు మాస్క్ అడుగుతాడు. గేట్ తీయమ్మా, పద గేట్ తీద్దాం, పద పద గేట్ తీ. ముందుంటాడు. అమ్మో ఏంటి ఇక్కడ వినిపిస్తుంది మహిగాడు ఏడ్చేది. ఇదివరకు తెలిసేది కాదు మహికి, ఇప్పుడు తెలుస్తుంది ప్రతిదీ. మేము వెళ్తున్నాము బయటకు వెళ్తున్నాము వాడిని వదిలేసి అన్నది. మా జున్నుకి వీడి అలవాటైపోయి నేను మర్చిపోయినా కానీ వీడి తీ వీడి తీ అని అడుగుతున్నాడు. హై స్టిచ్చింగ్ అయిపోయి ఇంకా ఆయన ఇటువైపు ఎప్పుడు రాలేదని చెప్పి ఇంక ఇటువైపు అయితే తీసుకొచ్చారు. అటు అన్ని లేక్స్ చెట్లు భలే ఉంది, పొలాలు కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే మా ఇంటి సైడ్ కాకుండా కొంచెం యువతలకి. జున్ను కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. ఏ జున్ను వెళ్ళిపోదాం ఇంటికి, మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళాలి మనం, ఎగ్జిబిషన్కి వెళ్ళాలి.
వద్దు.
వద్దు అంట.
అగ్గు
ఏం కావాలి?
బాగా.
బాల్ బాల్ ఆట ఆడదాం అంటున్నాడు.
ఆనందానికి ఏం చేస్తున్నాడు ఆడికే తెలియదు.
తాతకు బాయ్ చెప్తున్నాడు జున్ను,
బాయ్.
బాయ్ అంట.
బాయ్.
ఇటు తిరుగు జున్నమ్మ, డాన్స్. వావ్ మహిళ ఎటో చూస్తున్నాడు.
అయిపోయింది గుహ ఎంతేనా? బొర్రా కేవ్స్ బొర్రా కేవ్స్కి వచ్చేమో అనుకున్నా.
అలా ఎంట్రన్స్ కోసం అలా
అమ్మో అబ్బో చల్లగా ఉంది.
చల్ల నాళ్ళ క్లాస్ చెప్పండి, యాపిల్ తెద్దాం ఇక్కడ ఫ్రీ. పాపం కింద పడిపోయింది, న్యూటన్ మిస్ అయిపోయాడు. ఓ ఏం అంది ఇదిగో.
ఏం చెయ్యి?
హాయ్. ఓ అదిగో అక్కడ ఇంకోటి ఉంది. వావ్, హాయ్ చెప్పు దానికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు దానికి, పెంగ్విన్కి హాయ్ చెప్పు. అదిగో పెంగ్విన్, హాయ్. పద వెళ్దామా? పద.
సో మెయిన్ మేము జలకన్యలు ఎగ్జిబిషన్ అని చెప్పి వెళ్ళాము వాళ్ళని చూద్దామని. వీళ్ళు రియల్ పర్సన్సే. యాక్చువల్లీ త్రీ ఫోర్ మెంబర్స్ ఉండ ఉంటారంట. ఇటు సైడ్ చూపిస్తున్నాను కదా, ఇటు కాకుండా అటు సైడ్ కూడా ఉండాలి. కాకపోతే వాళ్ళకి నీళ్ళల్లో ఉండి ఉండి ఫీవర్ వచ్చి ఇద్దరు ఇంకా రాలేదన్నమాట. ఇద్దరు మాత్రం ఇంకా పాపం వాళ్ళకి ఆక్సిజన్ ఎంతసేపు నీళ్ళల్లో ఉంటారు, సో అందుకే ఇంకా అలా ఆ హెడ్ పైకి పెట్టుకుని నుంచుని ఉన్నారు. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఎంటర్ అవుతుండగానే కాశ్మీర్ థీమ్తో అయితే చేశారు. సో ప్రీవియస్ క్లిప్స్లో చూశారు కదా. ఆ నెక్స్ట్ వచ్చేసి జలకన్యలదన్నమాట. సో వాళ్ళకి ఫీవర్ వచ్చి ఎక్కువ మంది అయితే లేరు, ఇద్దరు ముగ్గురు, అంటే మెయిన్ ఇద్దరే ఉన్నారు. సో అక్కడ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తే కొన్ని స్టాల్స్ ఉన్నాయి. ఆ స్టాల్స్ తర్వాత బర్డ్స్ది కూడా పెట్టారు.
ఇది వచ్చేసి జంతువులు. వెళ్దామా? ఏ డబ్బులేంటి దీనికి కూడా? కాదులే బా జున్ను
పట్టుకో.
దీవర అట్లా కూర్చో సరేనా? ఇచ్చుడు జున్ను. వావ్ జున్ను ఇచ్చుడు.
స్టార్టింగ్ బర్డ్స్ దాంట్లోకి ఎంటర్ అవ్వగానే రియల్వి కాకుండా ఆర్టిఫిషియల్ ఉన్నాయన్నమాట, బొమ్మలు లాంటివి. దాని మీద అయితే కూర్చోబెట్టాము జున్నుని.
వాతులు కోళ్ళు అన్ని ఇక్కడ ఉన్నాయి.
చూడ్డానికి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మోడల్స్ ఆఫ్ బర్డ్స్ నును యానిమల్స్ అయితే ఉన్నాయి. అంటే యానిమల్ బోన్స్ లాంటివి ఉంటాయి కదా, అవైతే ఉన్నాయి. కానీ యానిమల్స్ బర్డ్స్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అవైనా పాపం ఎంతసేపు అందులో ఉంటాయి. సో కొంచెం కొంచెం అంటే కొన్ని కొన్ని వాటిల్లోనే పెట్టారు. ఆ బర్డ్స్ వాటిని అన్నిటిని చూసి మా మహి కూడా దిగుతా అని చెప్పి దిగిపోయాడు. నుంచి చూస్తున్నాడు, నడుస్తాడంట.
తిరిగి అలసిపోయాము, ఫుల్ టైర్డ్ అయిపోయాము. ముందు ఎగ్జిబిషన్లో ఏమున్నాయి అన్నీ చూసుకొని తినేవి కావాలి ముందు. ఇవే కావాలి కానీ వద్దు, మా అమ్మ వద్దు ఆల్రెడీ. కళ్ళు అన్నీ అట్టే ఉంటాయి మోని. మోని ఏంటి అక్కడికి వెళ్ళట్లేదు లోపలికి.
మాకు అవసరం లేదు, అవసరం లేదు, మేము పెట్టుకోం. ఇదివరకంటే కాలేజ్ స్టూడెంట్ లేదా కాలేజ్ గర్ల్, ఇప్పుడు మదర్ని అయిపోయాను. ఆడపిల్లలు ఉంటే వీళ్ళకి కొనేవాళ్ళు, ఇప్పుడు అవసరం లేదు. ఇద్దరు మగపిల్లలు కాబట్టి బ్యాట్లు బాళ్ళు అటువైపు వెళ్ళాలి, ఈ సెక్షన్కి అవసరం లేదు.
ఇంక ముందు ఉన్నాయి చూస్తాం, బొమ్మలు ఉన్నాయి తీసుకోవాలి. రెచ్చగొట్టాను, కావాలని రెచ్చగొట్టి లోపలికి తీసుకొచ్చాను. దీనికి అవి పనికి వస్తాయి, దీనికి ఇవి కనిపిస్తాయి పనికి వస్తాయని చెప్పి తీసుకోవడానికి అయితే వచ్చారు. నో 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 వద్దా? భద్రాచలం వెళ్ళినప్పుడు రింగ్ ఆట.
అదే స్టాండ్ లా ఉండి రింగ్స్ రింగ్స్ ఉంటాయి, రింగ్లానే వాడలేదు
ఆహా అదా.
జున్ను ఏంటి చెప్పు? జైంట్ వీల్ ఎక్కుతావా? జైంట్ వీల్ ఎక్కుతాడంట మా జున్ను బాబు. అంత పెద్దది నేనే ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైం మొన్నే ఎక్కానమాట. మా జున్ను ఈ వయసులోనే ఎక్కేస్తాడంట. ఇది మోసం, ముందుగానే టేస్ట్ చేసేస్తున్నారు. ఎలా ఉందని చెప్పి టేస్ట్ చేస్తున్నావా? సాసా కొంచెం వేయచ్చు.
అబ్బో
మహి పట్టట్లేదంట.
జున్ను కూడా తినేస్తున్నాడు అక్కడే స్టైల్గా. ఇప్పుడే తిన్నారు, మళ్ళీ బజ్జీలు కావాలంటే వీళ్ళకి బజ్జీలు.
ఎలా ఉంది?
వేడిగా ఉంది.
మా జున్నుకి ఎన్ని కార్లు ఉన్నా కానీ మళ్ళీ కార్లు కావాలంట. ఇంకా వెళ్ళిపోయే టైంకి కొనిద్దాం లేదు ఒక బొమ్మ అని చెప్పి ఇంకా అలా వచ్చాము. చూస్తున్నారు, చాలా మోడల్స్ ఉన్నాయి. సార్ గారు ఏం సెలెక్ట్ చేసుకుంటారో అందులో నువ్వు బడ్జెట్లో ఉండాలి కదా, చూస్తున్నారు. హలో, ఎక్కడికి? ఉన్న కార్లే మళ్ళీ కావాలి కావాలని అడుగుతున్నాడు. ఉన్నవే మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నాడు. ఇవే కావాలా నీకు? ఉన్నాయి కదా జున్నమ్మ. అసలు ఆడు పెట్టు, డాడీ ఎన్ని కొన్నాడు, అన్నీ అలాగే ఉన్నాయి ఇంట్లో. ఏంటిది అదేంటిది వెరైటీ? లాస్ట్కి ఈ కార్, ఈ మోడల్లో ఉన్న కార్లు అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. అసలు ఊపిరి ఆడనివ్వట్లా, అదే కావాలంట. ఓకేనా, సాటిస్ఫైడా జున్ను? హ్యాపీయా? ఆ కార్ ఈ మోడల్ లేవని ఇంక ఇది చెప్పాడు. మహిబాబు టోపీ పెడితే తీసేసాడు, చలిగా లేస్తున్నా కానీ ఉంచుకోడంట. ఎలా చూస్తున్నాడు రౌడీ.
తగ్గేదేలే.
ఏం కావాలి? ఇప్పుడు ఏరోప్లేన్ అంట, వదిలేస్తే అన్ని తీసుకెళ్ళిపోతాడు. చాలులే ఇంక పద. జున్ను జున్ను ఇటొచ్చేయ్. జున్ను మాత్రం వాడికి నచ్చిని కొనుక్కున్నాడని ఫుల్లీ సాటిస్ఫైడ్, అందుకే అలా ఊగుతున్నాడు. ఆయన టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్ కనిపిస్తే కాసేపు మాట్లాడి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
పులిసి పులిసి పోయింది, పులిసి పులిసి పోయింది. ఇగో ఈడైతే మరి జున్ను నడుస్తావా? నడు, కాలు నొప్పి రావట్లేదా? నొప్పి వస్తుందా కాలు? అమ్మ రావట్లేదంట కాలు, మీరే అబద్ధాలు చెప్తున్నారంట.
ఏంటిది
ఈడు కాలు నొప్పి రావట్లేదంట.
అలాగే అంటాడు, ఇందాకేం కాలు నొప్పులు అన్నాడు.
అయిపోయింది, ఫుల్ ఎంజాయ్ చేసాము. ప్రతి ఒక్కరు వచ్చి భలే పలక పలకరించారు. అందరికి పేరు పేరున thanks. Bye bye. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నా. బాయ్ చెప్పు జున్ను. Bye bye bye.